నమస్కారం. SHREE చదివే స్పార్టకస్ నవలను విని ఆనందిద్దాం. ఇప్పటి వరకు మనం 7వ భాగం వరకు విన్నాం. ఇప్పుడు 8వ భాగాన్ని విందాం. గ్రాచ్యూస్తో చేసుకున్న ఒడంబడిక ఫ్లేవియస్ సక్రమంగా అమలుపర్చాడు. గ్రాచ్యూస్ సంతకంతో ఉన్న నిరాక్షేపణీయమైన అధికారపూర్వక అనుజ్ఞాపత్రాలు పుచ్చుకొని బయలుదేరాడు. వాయువేగ మనోవేగంతో పోతున్నాయి రథాలు. మొదట ఉత్తరాభిముఖంగా సాగిన ప్రయాణం ఆ తరువాత తూర్పు దిక్కుగా సాగిపోయింది. ప్రయాణపు తొలిరోజంతా వరీనియా నిద్రపోయింది. పసిబిడ్డని హృదయానికి హత్తుకుని పడుకుంది. కేసియా రాజమార్గం ప్రయాణానికెంతైనా బాగుంటుంది. ఎత్తుపల్లాలు లేనందున ఎంత వేగంగా పోయినా బళ్లకు కుదుపులుండవు. మొదటిరోజు మధ్యాహ్నం వరకు కనికరం లేకుండా గుర్రాలు నదిలించారు. చావబాదేశారు. మధ్యాహ్నానికి గుర్రాల్ని మార్చి అక్కడి నుంచి కొంచెం నెమ్మదిగా సావకాశంగా పోనిచ్చారు వాటిని. చీకటి పడేసరికి వాళ్ళప్పుడే రోమ్ వదిలి 100 మైళ్లకు పైగా ప్రయాణం చేశారు. చీకటిలో గుర్రాల్ని మరొకమారు మార్చారు. వెన్నెల వచ్చింది. చల్లని వెన్నెలలో ప్రయాణం సాగుతూనే ఉంది. మైలు తరువాత మైలు వాళ్ళు దాటుతూనే ఉన్నారు. ఎన్నోమార్లు కాపలా సైనికులు వాళ్ళనటకాయించారు, సోదా చేశారు. కానీ శిష్ట సభాముద్రతో సెనేటరు గ్రాచ్యూస్ సంతకం చేసిన అనుజ్ఞాపత్రాలే వాళ్ళ దబాయింపు నరికట్టేవి. రథం కొద్దిగా ఇటూ అటూ ఊగుతోంది వేగం వల్ల. ఆ రాత్రి వరీనియా చాలాసేపు రథంలో నిలబడింది. పిల్లాడు మఖమల్లు దిండ్ల మధ్య దుప్పటిమీద హాయిగా నిద్రపోతున్నాడు. అందమైన రోమన్ వంతెనల కింద ప్రవహించే నదీఘోష ఆమెకు వినిపించేది. ప్రపంచమంతా సుషుప్తావస్థలో ఉంది. వాళ్ళు మాత్రం పోతున్నారు. తెల్లారుతుందనగా చంద్రుడస్తమించాడు. వాళ్ళు రోడ్డు వదిలి పక్కనే ఉన్న పచ్చిక బయలులోకి పోయారు. గుర్రాలను విప్పి వాటికి నీరు పట్టారు. కొద్దిగా ఎంగిలిపడ్డాక వాళ్ళు కూడా కంబళ్ళు పరుచుకుని నిద్రపోయారు. వరీనియాకు నిద్రపట్టడం కష్టమైంది. అలిసిన రథచోదకులకు మాత్రం నడుం వాల్చారో లేదో నిద్ర పట్టేసింది. కాస్త కునుకు పట్టిందో లేదో ఫ్లేవియస్ వచ్చి లేపేశాడేమిటా అనిపించిందామెకు. గుర్రాలను పూన్చుతున్నంతసేపు ఆమె పిల్లాడికి పాలిస్తూ కూచుంది. వాళ్ళ బడలికకి ఇంకా తీరకపోవడంవల్ల ఆ చోదకులు వణుకుతూ పనిచేశారు. ప్రాతఃకాలపు మసక వెలుతురులో ప్రయాణం తిరిగి సాగింది.
కొంతసేపటికి వాళ్ళకొక ప్రహరీగోడలు కల పట్టణం కనిపించింది. దాన్ని కూడా వాళ్ళు దాటిపోయారు. ఉదయమంతా గుర్రాలను దయాదాక్షిణ్యాలు లేకుండా బాదారు. దాంతో ప్రయాణం శరవేగాన్ని మించింది. ఈ ఎడతెరిపిలేని ప్రయాణం వరీనియాకు కష్టమే అనిపించింది. చాలామార్లు వాంతి చేసుకుంది. తిన్నదంతా కక్కేసి పిల్లాడికి పాలుండవేమోననే భయం ఆమెను బాధించింది. కాని సాయంత్రం అయ్యేసరికి ప్లేవియస్ ఆమెకు వెన్న, పాలు పట్టుకొచ్చి ఇచ్చాడు. అవైతే కడుపులో నిలిచాయి. ఆకాశం మబ్బుపట్టి ఉన్నందున ఆ రాత్రికి ప్రయాణం నిలిపివేశారు. తిరిగి ఉదయం కాకమునుపే ప్రయాణం సాగిపోయింది. వీళ్ళు పోతున్న రోడ్డును ఖండించుకుంటూ మరొక రోడ్డు అడ్డంగా ఎక్కడికో పోతుంది. వీళ్ళక్కడికొచ్చేసరికి మధ్యాహ్నమయింది. ఇప్పుడు వాళ్ళు వాయువ్యంగా ప్రయాణం చేస్తున్నారు. సూర్యాస్తమయ కాలం. ఆ సాయం సంధ్యలో హిమావృతమైన ఆల్ప్స్ పర్వతాగ్రాల శోభను మొదటిసారిగా చూసింది వరీనియా. తెల్లని వెన్నెల ఆనాటి ప్రయాణానికి సౌలభ్యం చేకూర్చింది. గుర్రాలను చావగొట్టనక్కర్లేకుండానే ప్రయాణం సాగిస్తున్నారు. ఆఖరుసారి గుర్రాలను మార్చడానికని ఆగారు వాళ్ళు. తెల్లవారుతోందనగా వాళ్ళా ప్రధాన రాజమార్గం వదిలి మట్టి రోడ్డుకు మళ్ళారు. ఆ రోడ్డు తూర్పు దిక్కుగా పోతుంది. పోయి పోయి అదొక చక్కని లోయలోకి ప్రవేశించింది. సూర్యోదయమయింది. ఉదయభానుని అరుణకాంతిలో ఆ లోయలోకి మరింత మనోహరంగా శోభాయమానంగా కనిపించింది వరీనియాకు. లోయకు సరిగ్గా మధ్యభాగంలో ఒక సెలయేరు ప్రవహిస్తోంది. ఇరువైపులా ఎత్తైన పర్వతాలున్నాయి. రోడ్డు బాగుండకపోవడం వల్ల ప్రయాణవేగం దెబ్బతింది. మట్టిరోడ్డు మీద కుదుపు ఎక్కువైంది. పిల్లాడిని గట్టిగా పట్టుకుని వరీనియా దిండ్లమీద కూర్చుంది. ఒక కర్రవంతెన మీదుగా ఆ బాట కొండపైకి పోతోంది. ఇదివరకే ఆ రోడ్డుమీద బళ్ళు వెళ్ళిన గాళ్ళు పడి ఉన్నాయి. ఈ రథాన్ని నెమ్మదిగా అతి కష్టంమీద మెలికలు తిరిగిన రోడ్డు వెంబడి పోతున్నాయి. అంతా ఎగుడే అవడం మూలాన గుర్రాలకు చాలా ప్రయాసగా ఉంది. పొలాలలో వంగి పనిచేసుకుంటున్న గాల్ రైతులు పనులాపి తలెత్తి అందమైన రథాలను చూసేవారు. ఆ బలిష్టమైన గుర్రాలు వాళ్ళ దృష్టిని మరీ ఆకర్షించేవి. ఊళ్ళున్న దగ్గర రోడ్డు పొడవునా చింపిరి తలలతో పిల్లలీ అసాధారణ దృశ్యాన్ని చూసి అమాయకమైన ఆశ్చర్యాన్ని వెలిబుచ్చేవారు. మధ్యాహ్నం గడిచింది. ఇక పైని రోడ్డు సాగడం లేదు. ప్రయాణం సాగడం కూడా కష్టమే. అప్పటికి వాళ్ళు కొండల మీదకొచ్చారు. అక్కడికా లోయ స్పష్టంగా దగ్గరగా కనిపిస్తోంది. విశాలమైన ఈ లోయలో అక్కడక్కడొక చిన్న ఊరు కనిపిస్తోంది. అక్కడక్కడా గుడిసెలు కనిపిస్తాయి. చిన్న చిన్న అడవులు కనిపిస్తాయి. ఎన్నో సెలయేళ్ళక్కడ వింత స్వరాలాలపిస్తున్నాయి. ఎక్కడో దూరంగా అవునో కాదో తెలియకుండా ఒక పట్టణం కనిపిస్తున్నట్లు తోస్తోంది. ఆ పట్టణం వాళ్ళకు పశ్చిమంగా వుంది. వాళ్ళా కొండ దిగుతున్నారు. ఉత్తరాభిముఖంగా ఆల్ప్స్ పర్వత ప్రాంతాలవైపు పోతున్నారు. అక్కడకు పర్వతాలు చాలా దూరంగానే వున్నాయి. కొండెక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టం. ఎప్పటికప్పుడు కాళ్ళు వెనక్కు తన్నిపెట్టి నడిస్తేనేగాని గుర్రాలు పోలేవు. దానికి తోడా రోడ్డు ఎన్నో వంపులు తిరిగి, మెలికలు తిరిగి ప్రయాణానికి అనువుగా లేదు. కిందనున్న లోయను వాళ్ళు సమీపించేసరికే చీకట్లు కమ్ముకున్నాయి. చంద్రోదయమయ్యేదాకా ప్రయాణం వాయిదా వేశారు. వెన్నెట్లో వాళ్ళొక ఘడియ ప్రయాణం చేసి విశ్రమించారు. ఉదయాన్నే ప్రయాణం సాగించారు. ఇక్కడ రోడ్లేవీ బాగుండలేదు. అన్నీ మట్టిరోడ్లే. పోయి పోయి ఆల్ప్స్ పర్వత ప్రాంతంలో ఆగారు. ఇక్కడే ఫ్లేవియస్ వరీనియా వద్ద సెలవు పుచ్చుకున్నాడు. ఒక రోడ్డుమీద ఆమెను దించాడు. అక్కడికి దగ్గరలో ఏమీ కనిపించడం లేదు. పొలాలూ, తోటలూ తప్ప మరింకేవీ కనుచూపు మేరలో లేవు. వెళ్ళొస్తా వరీనియా అన్నాడతను. గ్రాచ్యుస్ కి చేసిన వాగ్దానం నిర్వర్తించాననే నా నమ్మకం. అందువల్ల ఏదో కొంత సొమ్ము చేసుకోగలిగాననుకుంటా. ఇక జన్మలో మనిద్దరం కూడా ఆ రోమ్ లో అడుగుపెట్టం. ఇకమీద ఆ ఊరు మనకు పనికిరాదు. నువ్వూ, నీ చంటిపిల్లాడూ కూడా సంతోషంగా హాయిగా బతకాలని కోరుతున్నా. ఈ రోడ్డమ్మటే ఒక మైలు దూరం పోయావంటే నీకో గ్రామం తగులుతుంది. నడిచి వెళ్ళడమే మంచిది. ఈ గుర్రాలూ, రథాలూ, అట్టహాసమంతా చూస్తే వాళ్ళు గాభరా పడిపోతారు. ఈ సంచిలో ఓ 1000 సెస్టెరసెస్ వున్నాయి. వీటిని తీసుకో. ఒక కొంప కొనుక్కునేందుకూ, ఏడాదికి సరిపోయే తిండిగింజలు కొనుక్కునేందుకూ ఈ సొమ్ము చాలు. ఇక్కడి రైతులు అమాయకులు, మంచివాళ్ళు. ఈ కొండలు దాటి నీ స్వదేశానికి పోవాలని వుంటే ఆ రైతులే నీకు కావాల్సిన సహాయం చెయ్యగలరు. నన్నడిగితే నువ్వా కొండలన్నీ దాటి వెళ్ళడం, తీరా వెళ్ళాక నీ వాళ్ళంతా ఎక్కడున్నారో తెలియకపోవడం, నానా అవస్థలూ పడడం మంచిది కాదంటా. మీ జాతివాళ్ళు ఒక్కచోట వుండరు. ఏడాదికొక చోటికి చొప్పున దేశదిమ్మరులై తిరుగుతారు. వాళ్ళని కనుక్కోవడం కూడా కష్టమే. ఇక్కడే ఎక్కడో కాలక్షేపం చెయ్యడమే మంచిది. ఏమంటావ్ వరీనియా? ఇక్కడికేగా తీసుకురమ్మని నువ్వన్నది? ఇక్కడికేలే ఫ్లేవియస్. నీకు నేను కృతజ్ఞురాల్ని అందామె. అప్పుడా రథాలు వెనక్కు తిరిగి వచ్చిన తోవనే పోయాయి. వరీనియా పిల్లాడినెత్తుకుని అక్కడ నిలబడింది. రథాలు పోతుంటే వెనకాల ధూళి రేగుతోంది. మేఘాలు కమ్మినట్లెగురుతోంది. ఆ కొండ పక్కనే రోడ్డు మళ్ళింది. రథాలు కూడా అటు తిరిగాయి.
అవింక కంటికి కనిపించడం లేదు. అవి రేపిన ధూళి ఇంకా గాలిలో ఎగురుతూనే వుంది. అవి కనపడకుండా పోయేవరకు వరీనియా వాటిని చూస్తూనే వుంది. అప్పుడా రోడ్డువారే ఒకచోట ఆమె కూర్చుని పిల్లాడికి పాలిచ్చింది. తరువాత ఆ రోడ్డుమీద నడిచి ఫ్లేవియస్ చెప్పిన పల్లెవైపు వెళ్ళింది. అది వేసవి. ఆనాటి ఉదయం చల్లగా మనోహరంగా వుంది. బ్రహ్మాండమైన వినీలాకాశంలో ఒక మూల సూర్యుడుదయిస్తున్నాడు. సూర్యుని రాకకు పక్షుల సంగీతం ఆహ్వానిస్తోంది. మేల్కాంచిన తుమ్మెదలు ప్రతి పుష్పం మీదా వాలుతున్నాయి. మధుపానం కానిస్తున్నాయి. వాటి విజయానికి అవి సంతోషిస్తూ అక్కడి వాతావరణాన్ని తమ ఝూంకార గానంతో నింపాయి. వరీనియా సంతోషించింది. స్పార్టకస్ తో వున్న సమయాల్లో కూడా ఆమె సంతోషించింది. కాని ఇప్పటి ఈ సంతోషం ఆనాటి సంతోషంతో తులతూగేది మాత్రం కాదు. అతను తనకొక అమూల్యమైన జీవిత రహస్యాన్ని తెలియజేశాడు. మానవుని ఉనికిని ఎలా ఫలప్రదం చేసుకోవాలో అతనే నేర్పాడు. అందుకే అతను తన సఖుడు. అంతేకాదు గురువు. తనింకా బతికే వుంది. తనొక్కర్తే కాదు. తన భవిష్యత్తును సుఖప్రదం చేయగల తన ముద్దుబిడ్డ కూడా వున్నాడు. ఇద్దరూ ఇప్పుడు స్వతంత్రులే. అందుకే ఆమెలో ఒక మాదిరి సంతృప్తి జనించింది. అందుకే ఆమెలో ఆశ పొడసూపింది. ఆకాంక్ష మొలకెత్తింది. వరీనియా జీవితశేషం ఈ విధంగా గడిచింది. ఏ ఆడదైనా ఒంటరిగా బతకలేదు. ఆమె నివాసం ఏర్పరచుకున్న ఆ గ్రామంలో గాల్ ప్రజలు బతుకుతున్నారు. అందరూ రైతులు. అందులో ఒక రైతు భార్య పాపం ప్రసవకాలంలో చచ్చిపోయింది. వరీనియా కతను తలదాచుకుందుకు చోటిచ్చాడు. బహుశా ఆ రైతులకామె తప్పించుకుని పారివచ్చిన బానిసని తెలిసుండొచ్చు. ఆమె ఆరోగ్యంగానే వుంది. ఆమెలోని నిరాడంబరత్వాన్ని, ఆమె ఆరోగ్యాన్ని ప్రజలు మెచ్చుకున్నారు. అందుకే ఆమెను వాళ్ళు ఆదరించారు. ఆమె ఇంటి యజమాని కూడా అందరిలాగా బతుకుతున్న ఒక అమాయకపు రైతు. అతనికి చాలామంది సాధారణ రైతుల్లాగానే రాయడం చదవడం ఏమీ రావు. అతను స్పార్టకస్ కాడు. కాని స్పార్టకస్ కీ, అతనికీ చాలా దగ్గర పోలికలు లేకపోలేదు. వాళ్ళు మాట్లాడుకునే భాష ఆమెకు సులభంగా వచ్చేసింది. లాటిన్ భాషే వాళ్ళు వాడుకునే భాష. కాని దాన్లో గాల్ భాషలోని పదాలు విరివిగా దొర్లుతుంటాయి. తన జాతి ఆచార వ్యవహారాలకూ, ఈ జాతి వాటికీ ఏమంత తేడా లేదు. భూమి దున్నడం, పంట పండించడం వాళ్ళ ప్రధాన వృత్తి. తన జాతి ప్రజలూ అంతే. ఆ పండిన పంటలో కొంత భాగం మతపీఠాలకు, భగవంతునికి, మరికొంత భాగం రోమన్ మహాసామ్రాజ్యానికి చెందిన పన్నుల వాళ్ళకీ, మిగిలిందేదో తమకీ లభించేది. వాళ్ళు బతికినన్నాళ్ళూ బతికి చచ్చేవారు. సంతోషంతో నాట్యం చేసేవారు. జానపద గీతాలాపించేవారు. ఎక్కువగా విచారంతో దుఃఖించేవారు. పెళ్ళాడేవారు. అతి సామాన్య మానవుని జీవిత పరిభ్రమణాలెలా ఉండేవో అలాగే వాళ్ళ జీవితాలు కూడా దొర్లిపోయేవి. వరీనియాకు పిల్లలు పుట్టారు. ఏటా కాన్పులు. ఏడుగురు పిల్లలు పుట్టారు. వాళ్ళతోబాటే బాలుడైన స్పార్టకస్ కూడా పెరిగాడు. పొడుగ్గా, బలిష్టంగా ఉంటాడతను. అతని ఏడో ఏట తల్లి అతని తండ్రి గురించి చెప్పింది. తండ్రి ఏం చేశాడో కూడా చెప్పింది. కొడుక్కంత బాగా అర్థం అవుతుందనుకోలేదామె. అందుకే కొడుకు తను చెప్పినదంతా పూర్తిగా అర్థం చేసుకున్నందుకు ఆశ్చర్యపడింది. ఈ ఊళ్ళో ఎవరూ ఇంతకు పూర్వం ఈ స్పార్టకస్ పేరే వినలేదు. ప్రపంచాన్ని ఊపి పారేసే సంఘటనలెన్నో జరిగాయి. కానీ ఈ ఊళ్ళో మాత్రం వాటి ప్రభావం శూన్యం. బహుశా అవి ఆ గ్రామం పొలిమేరల నుండే తిరిగిపోయేవేమో! తన పిల్లలందరూ పెరిగి పెద్దవాళ్ళయ్యే ముందు వరీనియా ఈ కథనే చెప్పింది. ఎన్నోమార్లు చెప్పేది. ఒక సామాన్య మానవుడు, అంతకన్నా అధమం ఒక బానిస, దౌర్జన్యానికి, బానిసత్వానికి వ్యతిరేకంగా ఎంత వీరోచితంగా పోరాడాడో, బలసంపన్నమైన రోమ్ నేవిధంగా 4 ఏళ్ళపాటు మంచినీళ్ళు తాగకుండా గడగడలాడించి పారేశాడో, అతని పేరంటేనే హడలి చచ్చే స్థితి తీసుకురాగలిగాడో ఆమె కళ్ళకు కట్టినట్లు చెప్పేది. అనంతమైన న్యూబియా ఎడారిలో ఒంటరిగా పడి ఏడ్చే దౌర్భాగ్యపు దీనుల గురించి, స్పార్టకస్ ఆ గనులలో ఎంత అవస్థపడ్డదీ ఆమె చెప్పింది. రోమన్ గోదాలలో ఇసుకలో నగ్నంగా నిలబడి కత్తి చేతపట్టి సోదర ప్రాణితో ఏ విధంగా అతను పోరాడవలసి వచ్చేదో చెప్పింది. అతనిలోని సహృదయత గురించి, శాంత సౌమ్య స్వభావాల గురించి కూడా చెప్పేది. ఆ కథలు చెప్పేటప్పుడు తను నివసిస్తున్న ఆ గ్రామంలోని సాధారణ రైతులలో అతన్ని పోల్చి చెప్పేది. స్పార్టకస్ అనుచరులను గురించి చెప్పేటప్పుడు గ్రామంలోని ఎవరినో ఉదాహరణగా తీసుకునేది. దాంతో వాళ్ళకతని గాథలూ, బాధలూ హృదయానికి హత్తుకునేలా బోధపడేవి. ఈ కథలు చెపుతున్నంతసేపూ ఆమె భర్త ఆశ్చర్యంతో వినేవాడు. ఆమెకింత జీవితానుభవం వున్నందుకు ఈర్ష్య చెందేవాడు. వరీనియా తన జీవితశేషం కాలుమీద కాలేసుకుని గడపలేదు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నడుం వంచి పనిచేసేది. కలుపు తీయడం, కోతలకెళ్ళడం, ఇల్లూడ్చడం, నూలు వడకడం, బట్టలు నేసుకోవడం అన్నీ చేసేది. చక్కని శరీరఛాయ మాయమై ఆమె చర్మం ఎండకి నల్లబడింది. ఆమె ఎప్పుడూ తన అందాన్ని కాపాడుకుందుకు ప్రయత్నించలేదు కూడా. గతాన్ని గురించి ఆలోచించినప్పుడల్లా ఆమెలో సంతృప్తి జనించేది. జీవితం తనకిచ్చిన అమూల్యానుభవానికి ఆమె కృతజ్ఞత చెప్పేది. స్పార్టకస్ పోయినందుకామె విచారించలేదు. స్పార్టకస్ తో ఆమె జీవితం ఒక మధురస్వప్నమై, మధుర స్మృతి అయి నిలిచింది. ఆమె పెద్ద కొడుకు 20వ ఏట ఆమెకు జ్వరమొచ్చింది. 3 రోజులయాక చచ్చిపోయింది. ఆమె సుఖంగా ప్రాణం వదిలేసింది. చచ్చేముందు తీసుకోవడం కాని, బాధపడటం కాని ఏమీ లేకుండా హాయిగా ప్రాణం వదిలింది. ఆమె భర్త, పిల్లలు విచారించారు. భూమిలో పాతిపెట్టారు. ఆమె చచ్చిపోయాక ఆ గ్రామంలో మార్పులు రాసాగాయి. పన్నులు పెరగటం ప్రారంభించాయి. ఇంకా పెరగటానికొక అంతమనేది లేకపోయింది. ఎండలు తీక్షణంగా కాశాయి. వర్షాలు లేవు. భరించలేని వేసవి వచ్చింది. దాని వెన్నంటి రోమన్ సైనికులొచ్చారు. పన్నులు చెల్లించలేని కుటుంబాలన్నింటినీ చేర్చారు. ప్రతి వాళ్ళకి మెడకొక గొలుసు తగిలించారు. స్వగ్రామం నుంచి పంపించేశారు. రోమన్ బానిస వర్తకులకు వీళ్ళు లాభాలు చేకూర్చారు. పన్నులు చెల్లించలేని వాళ్ళంతా ఈ పద్ధతికి లొంగలేదు. యువకుడైన స్పార్టకస్, అతని తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మరికొందరు కలిసి వాళ్ళ గ్రామానికి ఉత్తరంగా ఉన్న అడవులలోనికి పారిపోయారు. ఆ అడవులు ఆల్ప్స్ పర్వతాల వరకే కాక పర్వతాలలోనికి కూడా వ్యాపించి ఉన్నాయి. వాళ్ళక్కడ ఆకులు, అలములు తిని బతికేవారు. అప్పుడప్పుడు జంతువులను వేటాడేవారు. అయినా సరే ఎవరైనా తమ పూర్వపు భూముల మీద భవనాలు నిర్మిస్తే నిర్మాణం అంతా పూర్తయ్యే వరకు ఆగి ఆ భవనాలను తగలబెట్టి వాటిలోని సామాగ్రి కొల్లగొట్టి తెచ్చేవారు. అప్పుడా అడవులలోకి సైనికులు కూడా ప్రవేశించారు. ఆ సైనికులతో పోరాడేందుకు రైతులు కూడా ఈ పలాయితులకు తోడ్పడేవారు. పారివచ్చిన బానిసలందరూ వీళ్లతో కలిసేవారు. ఆ విధంగా సర్వకాల సర్వావస్థలయందు అణగార్తులు పీడికులపై సాగించే యుద్ధం జరుగుతూనే ఉండేది. ఒక్కొక్కప్పుడు వాళ్ళు బానిసల చేతిలో ఓడిపోయేవారు. మరొకప్పుడు వీళ్లే పర్వతాలు దిగి మైదానాల్లో ప్రవేశించి రోమన్ భవనాలు తగలబెట్టేవారు, లూటీ చేసేవారు. ఈ విధంగా బతికి స్పార్టకస్ కొడుకు స్పార్టకస్ చచ్చిపోయాడు. తన తండ్రివలెనే స్వతంత్ర సమరంలో, పోరాటంలో చచ్చిపోయాడు. అతను కొడుకులకు చెప్పిన కథల్లో నిజం పాలు తక్కువ ఉండేది. స్పష్టంగా కూడా ఉండేవి కావా కథలు. కథలు గాథలయ్యాయి. ఆ గాథలే వాళ్లకు చిహ్నాలయ్యాయి. పీడితులు పీడికులపై సాగించే యుద్ధం కొనసాగుతూనే ఉంది. అదొక అసంఖ్య అఖండ జ్యోతి. ఒక్కొక్కప్పుడు జ్యోతి విశ్వమంతా నిండి వెలుగొందేది. అనంత విశ్వమంతా జ్యోతిర్మయమయ్యేది. ఒక్కొక్కప్పుడదే జ్యోతి కరదీపికలా చిన్నదిగా వెలిగేది. కానీ ఆ జ్యోతి ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉండేది. అదేవిధంగా స్పార్టకస్ పేరు కూడా రూపుమాసి పోలేదు. ఆ పేరు వంశపారంపర్యంగా తండ్రులు కొడుకులకు, కొడుకులు తమ పుత్రులకు పెట్టారా పేరు అన్నది ప్రశ్నే కాదు. అది సంఘం యొక్క సమిష్టి ప్రయోజనాల దృష్ట్యా సాగింపబడ్డ పోరాటం ద్వారా ఒక తరం వారు మరొక తరం వారికి ప్రసాదించిన వారసత్వం హక్కు. ఒక రోజొచ్చింది. ఆనాడు రోమ్ సర్వనాశనం కావించబడుతుంది. ఒక్క బానిసలే కాదు, బానిసలు, రైతులు, కూలీలు, బర్బరులు అందరూ ఒక్కటవుతారు. సంఘంలో చాలామంది ఎల్లప్పుడూ తమ శ్రమశక్తిని ధారపోసి సృష్టించిన సంపదనంతను ఏ కొద్దిమందో భుక్తం చేసుకుని మానవజాతిని దోపిడీ చేసినంతకాలము ఈ స్పార్టకస్ పేరు జ్ఞాపకముంటూనే ఉంటుంది, ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. భయం వల్లనో శక్తిహీనత వల్లనో ఒక్కొక్కప్పుడు ఆ పేరు గుసగుసలోని ఉండిపోవచ్చు. కానీ అదే పేరు మరొకప్పుడు రణనినాదమై దిక్కులు పిక్కటిల్లేట్లు విశ్వమంతా కంపించేటట్లు ప్రతిధ్వనించవచ్చు. ఇప్పటి వరకు మనం స్పార్టకస్ నవలను విన్నాం. ఈ నవల ఈ రోజుతో సమాప్తం. మరి ఒక కొత్త నవలతో కలుసుకుందాం.
SHREE ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.